ఎస్, Pawan Kalyan ఇప్పుడు రెండు పడవల మీద కాళ్ళేశారు. నిజానికి సినిమాలు మానేసి ఫుల్ టైం పాలిటిక్స్లో తను చేస్తానని చెప్పేసి కొద్ది సంవత్సరాల క్రితం ఆయన సినిమాలను వదులుకోవడం జరిగింది. మళ్ళీ తాను పార్టీ నడపాలన్నా కుటుంబాన్ని పోషించాలన్నా సినిమాల అవసరం ఉంది అని చెప్పి గ్రహించి ఆయన సినిమాల్లోకి తిరిగి రావడం జరిగింది. అయితే ఇప్పుడే పవన్ కళ్యాణ్కు ఆ ఇబ్బంది ఏంటనేది ఈ మధ్యకాలంలో ఆయన గట్టిగా తెలుస్తుంది. భీమ్లా నాయక్ విషయంలో ఆయన రిలీజ్ విషయంలో చాలా టైం దొరకటం, కరోనా వల్ల నిదానంగా అవకాశం ఉన్నప్పుడల్లా ఆయన సినిమా చేశారు. అంతకుముందు వకీల్ సాబ్ కూడా ఫస్ట్ సినిమా కాబట్టి అవకాశం ఉన్నప్పుడల్లా సినిమా చేయటం జరిగింది. బట్ ఆయన ఈసారి చేస్తున్న సినిమా హరిహర వీరమల్లు అనేది జానపద చిత్రం. భీమ్లా నాయక్ అలాగే అంతకుముందు వచ్చిన వకీల్ సాబ్ లాగా ఇది సోషల్ సినిమా కాదు. దానికోసం ఎంతో టైం వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. గెటప్స్ ఉంటాయి, పోరాట సన్నివేశాలు ఉంటాయి. కంప్లీట్గా ఆ సినిమా మేకింగ్ కోసం ఎక్కువ డేట్స్ను కేటాయించాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి ఉంది. మరోపక్క సేమ్ టైం ఇప్పుడు పొలిటికల్ హీట్ అనేది ఏపీలో ఎక్కువగా పెరిగిపోవడం జరిగింది. అధికార పార్టీ మీద ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా అవకాశం దొరికినప్పుడల్లా కూడా పోరాటాలు అనేవి చేస్తూ ఉన్నాయి. దానికి తగ్గట్టుగానే తన జన సైనికులను ఉత్సాహపరిచేలాగా పార్టీ కార్యక్రమాలు చేసేందుకు పవన్ కళ్యాణ్ నేరుగా ఏపీకి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇదే టైంలో మరొక పక్క సినిమాలు కూడా స్కిప్ చేయలేని పరిస్థితి ఆయనకు వచ్చేసింది అనమాట. సో అంటే ఇటు నిర్మాతలను ఇబ్బంది పెట్టలేరు, ఇటు పార్టీ జన సైనికులను కూడా ఇబ్బంది పెట్టలేని పరిస్థితి. ఈ క్రమంలో ఎంత కష్టమైనా సరే ఆ ఇబ్బందులన్నీ తానే పడి ఈ రెండు అటు పార్టీకి అలాగే సినిమాలకి కూడా న్యాయం చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ మొత్తానికి ఒక నిర్ణయానికి అయితే వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. కొద్ది రోజుల క్రితమే హరిహర వీరమల్లు ఒక తాజా షెడ్యూల్ అనేది ఆయన ప్రారంభించడం జరిగింది. కొద్ది 2 వారాల పాటు ఆ సినిమాకు సంబంధించిన కార్యక్రమాలు, షూటింగ్స్, అలాగే పోరాట సన్నివేశాలకు సంబంధించిన మేకింగ్ వీడియోలను దర్శకుడు క్రిష్ విడుదల చేయడం జరిగింది. అంతలోనే 2 వారాలు అవంగానే ఆ సినిమా షూటింగ్ షెడ్యూల్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మరొక పక్క పాలిటిక్స్ ఆయన మీటింగ్లకి హాజరు కావాల్సి ఉంది. అంటే నెలలో 15 రోజులు సినిమాలకు కేటాయించి మరొక 15 రోజులు పార్టీ కార్యక్రమాలకు కేటాయించాలి. సో ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే మాత్రం కంప్లీట్గా అన్నింటిని కూడా సర్వైవ్ చేసుకుంటూ వాటన్నిటిని దాటుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో షెడ్యూల్ ప్రకారం దీన్ని ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఆయన గట్టి నిర్ణయానికి వచ్చారు. ఆయన ఈ విషయంలో చాలా ఇబ్బందులకు కూడా గురవుతూ ఉన్నారు. ఎందుకంటే సరైన నిద్ర లేదు, ఒక రెస్ట్ అనేది లేకుండా అటు సినిమాలు ఇటు పాలిటిక్స్ రెండింటి మీద దృష్టి పెట్టలేని పరిస్థితి వచ్చినప్పటికీ కూడా తనకున్న షెడ్యూల్ని ఎట్లాగొట్లా టైట్ షెడ్యూల్ని కూడా తాను విభజించుకుని ఈ రకమైన కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ పడుతున్న కష్టానికి తగ్గ ప్రతిఫలం హరిహర వీరమల్లు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన అభిమానులు భావిస్తున్నారు. ఎందుకంటే తొలిసారి ఒక పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కానుంది, అన్ని భాషల్లో ఈ సినిమా డబ్ అవనుంది. దీనికి తగ్గట్టుగానే పవన్ కళ్యాణ్ ఒక మార్షల్ ఆర్ట్స్లో ఆయన ఫస్ట్ నుంచి సినిమా కెరీర్ చూసుకుంటే కనుక ఒక మార్షల్ ఆర్ట్స్ ఆయన తర్ఫీదు పొంది ఆ తర్వాత సినిమాల్లోకి రావడం జరిగింది. ఫస్ట్లో కొన్ని సినిమాలు ఆయన దాన్ని ఉపయోగించుకున్నారు. ఆ తర్వాత దాని గురించి మర్చిపోయారు. సాధారణ హీరోలాగానే ఆయన చేయడం జరిగింది. మళ్ళీ పవన్ కళ్యాణ్కు ఉన్న ప్రధానమైన బలం మార్షల్ ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఫోకస్ చేసేలాగా కూడా క్రిష్ ఈ సినిమాలో ఆయన మీద పాత్ర చిత్రీకరణ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా కోసం డిఫరెంట్ గెటప్లు అనేవి వేయాల్సి వచ్చింది. దాటి కోసం ఎంతో సమయం వెచ్చించాల్సి వచ్చింది కాబట్టి సో అలాగే ఫిట్నెస్ మీద కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఈ సినిమా విషయంలో ఆయనకి ఏర్పడటంతో ఈ టైట్ షెడ్యూల్ అన్నింటిని కూడా ఎక్కడికక్కడ ప్లాన్ చేసుకుని సమయాన్ని కేటాయించుకుని పవన్ కళ్యాణ్ ప్రస్తుతం అయితే తన షెడ్యూల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు తర్వాత ఆయన చేయబోయే మైత్రి మూవీస్లో చేయబోయే భవదీయుడు భగత్ సింగ్ గురించి కూడా ఆయన డేట్స్ కోసం హరీష్ శంకర్ దాదాపు 2 ఏళ్లుగా వెయిట్ చేస్తూ వస్తున్నారు. అది ఎప్పుడు ప్రారంభమవుతుంది ఏంటి అనేది పవన్ కళ్యాణ్కి క్లారిటీ లేని పరిస్థితి. అయితే ఈ సినిమా కంప్లీట్ అయిన తర్వాతే దాన్ని మొదలు పెడదాం, ఇప్పటికే ఉన్న టైట్ షెడ్యూల్లో మళ్ళీ అది మొదలు పెడితే డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి ఆయన మైత్రి మూవీస్ వాళ్ళని కానీ హరీష్ శంకర్ గారిని ఒప్పించి 1 by 1 సినిమాలు చేసేందుకు కూడా ఆయన ముందుకు వస్తూ ఉన్నారు. మొత్తానికి ఇబ్బందులు ఏమన్నా సరే తానే పడి అందరికీ న్యాయం చేయాలనే తపనతో పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన షెడ్యూల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు.